Hi friends, welcome back my channel. So friends, ఈ వీడియో చాలామందికి యూజ్ఫుల్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు, స్టూడెంట్స్ అండ్ ఎవరికైనా ఇది బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రాజెక్ట్ అనమాట. పైన పిక్స్ చూడండి, మీకు ఒక ప్యాకెట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవే పికిల్స్ అనమాట. ఈ పికిల్స్కి సంబంధించిన కంపెనీ ఇది. సో ఒక మంచి ఆపర్చునిటీ అయితే తీసుకురావడం జరిగింది. అతి తక్కువ పెట్టుబడితో, అలాగే లాస్ లేకుండా మనం పెట్టిన పెట్టుబడికి ఒక ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తూ ఒక బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇది అమెజాన్ అనే అమెజాన్ అమెజాన్లో కూడా మీరు చూడొచ్చు. సో ఈ సెర్చ్ చేసి డెలివరీ ప్రొడక్ట్స్ ఉంటాయి ఇందులో, ప్రొడక్ట్స్లో. సో ఈ ప్లాన్ ఏంటి అసలు, వర్క్ ఫ్రమ్ ఇందులో టీం చేసుకుంటే ఏ విధంగా వస్తుంది, టీం చేయకపోతే ఏ విధంగా ఉంటుంది ఇన్కమ్ అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంచి ప్రాజెక్టు. సో మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఇది. సో ask pickles అనమాట కంపెనీ నేమ్ వచ్చేసి. సో ఇలా లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇందులో ఏంటంటే ఓన్లీ నాన్ వెజ్ పికిల్స్ని మాత్రం ప్రమోట్ చేస్తా ఉన్నారు. ఈ పికిల్స్ మీకు దొరుకుతాయి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మీకు అవైలబుల్లో అయితే ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ వెయ్యి రూపాయలు పెట్టి మనం జాయిన్ అవ్వాలంటుంది. జాయిన్ అయ్యి వెయ్యి రూపాయలు థౌజండ్ ఫిఫ్టీతో మనం ఐడి యాక్టివేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ థౌజండ్ ఫిఫ్టీకి మీకు వన్ కేజీ పికిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఆ వన్ కేజీ పికిల్ అన్నది మీరు ఎవ్రీ మంత్ బై చేయాలా. ఓకే, అంటే ఎవ్రీ మంత్ తీసుకుంటూ ఉంటే మీకు ఏ విధంగా ఇన్కమ్ వస్తుంది, నాన్ వర్కింగ్ ఎలాగ ఉంటుంది, వర్కింగ్ చేసుకుంటే ఎలా ఉంటుంది. ఇందులో ఎనభై వేల నుంచి వన్ ల్యాక్ వరకు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది కేవలం మీరు పెట్టే డబ్బులు థౌజండ్ ఫిఫ్టీ వల్ల. ఓకే, సో ఇక్కడ మీరు జూమ్ మీటింగ్ అని వింటే నిజంగా అంటే ఇది ఒక లేడీస్కి అయితే చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది సైడ్ ఇన్కమ్ కోసం చూస్తూ ఉంటారు కదా. సో వేరే ప్రాజెక్టులు అంటే అదర్ ప్రాజెక్టులు బిగ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు వాటిలో అంత డబ్బు అంత అమౌంట్ అయితే ఎవరైతే పెట్టలేరు కాబట్టి ఇదిగోండి. సో ఇలా ఉంటుందన్నమాట ask pickles ఇలాగా. సో మీరు చూడండి, ఆ హోమ్ మేడ్ పికిల్స్ అని చాలా క్వాలిటీతో తయారు చేస్తున్నారంట వీళ్ళు. సో ఇక్కడ మీకు అమెజాన్లో మీకు అయితే అవైలబుల్లో ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి మనకు థౌజండ్ ఫిఫ్టీ ఉంటుంది. ఐడి యాక్టివేషన్ ఎలా చేయాలి ఏంటి అన్నదంటే ముందుగా పిన్ అయితే ఉండాలి దీనికి. ఆ పిన్ మీరు డీటెయిల్స్ అన్నీ నాకు సెండ్ చేస్తే, మీ ఐడి నెంబరు, మీ ఈమెయిల్ ఐడి సెండ్ చేస్తే, అమౌంట్ పంపిస్తే మీకు డైరెక్ట్ ఇది లింక్ని టచ్ చేసి మీరు జాయిన్ అవ్వలేరు అనమాట. బిఫోర్ పిన్ అయితే ఉండాలి. సో ఇది పీడిఎఫ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా ఉంటుంది. కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే ఇచ్చాడు. No referrals, no product selling, no joinings. అంటే నాన్ వర్కింగ్ ఉంది, ఇందులో వర్కింగ్ కూడా ఉందన్నమాట. అంటే మనం కొన్న దీనికి ఒక ప్రోడక్ట్ వచ్చేస్తుంది, మనకు లాస్ లేదు. సో అలాంటప్పుడు మనము ఒక ముగ్గురికి ఈజీగా మనము ఇది రిఫర్ చేయొచ్చు. వీళ్ళు మార్కెట్లో ఈ విధంగా స్ప్రెడ్ అవ్వడానికి, కంపెనీని ఈ విధంగా ప్రమోట్ చేసుకోవడానికి నెట్వర్క్ మార్కెటింగ్ అన్నది చాలా యూజ్ఫుల్ అవుతుంటుంది అనమాట. అంటే చైన్ సిస్టమ్ అనమాట. సో ఇది ఒక ఎంఎల్ఎం ప్రాజెక్టే, బట్ ఏంటంటే లాస్ లేదు కాబట్టి మనం పది మందికి ఇది ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, సో ముందుగా మనము ఫస్ట్ మంత్ మనం పిక్కులు కొన్నాక ఫస్ట్ మంత్ మూడు వందల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది మనకి auto poll level sales income రూపంలో.
సెకండ్ మంత్లో మనకు నాలుగు వందల యాభై రూపాయలు వస్తాయి. థర్డ్ మంత్లో ఫోర్త్ మనకి దాదాపు థర్టీన్ హండ్రెడ్ వస్తుంది. ఫోర్త్ మంత్ మీకు ఫోర్ థౌజండ్ రూపీస్ రావడం జరుగుతుంది. అంటే ఇలా మీరు ఎవ్రీ మంత్ కొంటా ఉంటే మనకి రిటర్న్లో అమౌంట్ అన్నది మనకి లెవెల్ ఇన్కమ్ ఆటో పోల్ రూపంలో ఇస్తూ ఉంటారు అనమాట కంపెనీ. అలాగే ఆరు నెలలు వరకు ఇస్తారు. ఈ ఆరు నెలల్లో మీకు దాదాపు యాభై వేల రూపాయల వరకు మీరు Earn చేయొచ్చు ఎవరిని జాయిన్ చేయకుండా. ఒకవేళ జాయిన్ చేస్తే ఇంకా ఎక్కువగా సంపాదించవచ్చు. ఓకే, మీరు పికిల్స్ కొంటానే ఉండాలి, ఎవ్రీ మంత్ కొంటూనే ఉండాలి. వన్ కేజీ వన్ కేజీ మీరు థౌజండ్ ఫిఫ్టీ అన్నది ఎవ్రీ మంత్ పే చేయాలి ఇక్కడ. సో అలా కొనడం వల్ల మీకు ఆ రిటర్న్లో కూడా అమౌంట్ వస్తుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, మీ నాన్ వర్కింగ్గా మీకు యాభై నాలుగు వేలు వరకు సంపాదించుకునే అవకాశం ఉంది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో. సిక్స్ మంత్స్ తర్వాత మీకు ఎలా ఉంటుంది ఏంటి అన్నది చెప్తాను. ఒకవేళ ఇప్పుడు మీరు కానీ ముగ్గురిని చేశారు, ఓకే సిక్స్ మంత్స్, ఒకవేళ మీరు టీం చేస్తారు, ఎందుకంటే ఈ ఆపర్చునిటీ బాగుంది కాబట్టి మనము ఒక ముగ్గురిని ఇన్వైట్ చేస్తాము. ఆ ముగ్గురు లెవెల్ వన్లో లెవెల్ వన్ ముగ్గురుతో మీరు స్టార్ట్ చేస్తే జర్నీ ఒక్కొక్క వ్యక్తి నుంచి మీకు లెవెల్ ఇన్కమ్ కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఎవ్రీ మంత్ వాళ్ళు బై పే చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఎవ్రీ మంత్ కూడా మీకు వాళ్ళ నుంచి రిఫరల్ ఇన్కమ్ వస్తుంది అండ్ రీపర్చేస్ ఇన్కమ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో అట్లా మీకు దాదాపు లెవెల్స్ అయితే ఇన్కమ్ మీరు టీం వర్క్ చేసుకుంటూ కూడా ఇందులో మంచి ఎర్నింగ్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇలాంటి ప్రాజెక్ట్ ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే రిస్క్ ఉన్న ప్రాజెక్ట్ చాలామంది చేస్తూ ఉంటారు. Daily five percent six percent ఇచ్చేయి డ్యాంగి డిఫి ఇలాంటివి బాగానే చేస్తూ ఉన్నారు. కానీ అలాంటివి చేసే బదులు Z pay and ask pickles ఇలాంటివి చేసుకుంటే చాలా బెటర్ అనమాట. సో ఇక్కడ లెవెల్ వన్ వచ్చేసి మీరు ముగ్గురిని కానీ ఇన్వైట్ చేస్తే లెవెల్ టూలో సింగిల్ సేల్ ఇన్కమ్ అన్నది ఉంటుంది. లెవెల్ త్రీకి వచ్చేసి ఎలా మనకు autopool level income sales income కూడా మనం యా ఇలా లెవెల్స్ ఇన్కమ్ ఒక వ్యక్తిని ముగ్గురు చేసుకుంటూ వెళ్తామంటే వాళ్ళు కొంటా ఉంటారు కాబట్టి ఇందులో లెవెల్ ఇన్కమ్ ఉంటుంది and direct referral income hundred rupees మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈ పికిల్స్ అన్నది మీకు కొరియర్ రూపంలో మీ అడ్రస్కి అయితే రావడం జరుగుతుంది. మీ అడ్రస్ మీరు కరెక్ట్గా ఇచ్చుకోవాలన్నమాట, ఐడి ఓపెన్ చేసినాక, ఐడి లాగిన్ చేసినాక. ఓకే, సో ఇది మీకు ఫుల్ ప్లాన్ అర్థం కావాలంటే జూమ్ మీటింగ్ ఎవ్రీడే జరుగుతూ ఉంది, ఒకసారి జూమ్ మీటింగ్ రండి. అలాగే లెవెల్ ఇన్కమ్ ఇలా ఈ విధంగా చేసుకుంటే ఒక వ్యక్తి మీరు ముగ్గురు చేస్తే తొమ్మిది ఇరవై ఏడు ఎనభై అంటే మీ దగ్గర ఒక వెయ్యి మంది అయితే daily thousand ninety two rupees వరకు మీరు Earn చేయొచ్చు. అంటే thousand ninety two into fifty rupees అనమాట, యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు autopool level income sales income రూపంలో మీరు తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఒకసారి ఈ పీడిఎఫ్ చూడండి, చా కంపెనీ అయితే చాలా బాగుంది, చాలా స్పీడ్గా మార్కెట్లో స్ప్రెడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ ఇలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ట్రై చేయండి, ఎందుకంటే లాస్ లేదు. ఒకవేళ మీకు మీరు పెట్టిన దానికి ప్రోడక్ట్ వచ్చేస్తుంది కాబట్టి ఇందులో లాస్ అన్నది లేదు, మీరు ఆలోచన చేసి సో ఇందులో దిగచ్చు. మీరు మనకి చా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మీకు జూమ్ మీటింగ్ లింక్ ఒకసారి ఫుల్ ప్లాన్ వింటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను షార్ట్ టర్మ్లో మీకు చెప్పేస్తున్నాను అనమాట. మీరు ఎవరు చేసినా చేయకున్నా ఇన్కమ్ వస్తుంది. అదే రిఫరల్ చేసుకుంటే ఇంకో రేంజ్లో సంపాదించుకోవాలంటే రిఫరల్ ద్వారా కూడా మీరు రేంజ్లో ఇందులో ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది కంపెనీ యొక్క ఫుల్ డీటెయిల్స్. పీడిఎఫ్ కావాలంటే నన్ను అడగండి. మీరు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాం, మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you. Subscribe, like, share.